అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు అన్న శీర్షికలో ప్రఖ్యాతగాంచినటువంటి ముళ్ళపూడి వెంకట హరిశ్చంద్ర ప్రసాద్ గారిని పరిచయం చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో తొలి పారిశ్రామికవేత్త. ఈయన ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించారు. భారతీయ రాజకీయంలో ఈయన ఆంధ్రప్రదేశ్ తరఫున ఎమ్మెల్యేగా రెండుసార్లు తణుకు నుంచి ఎన్నికయ్యారు. వ్యవస్థాపకుడు ఆంధ్ర షుగర్స్ తణుకుని మొదటిసారిగా వ్యవస్థ స్థాపించి పారిశ్రామికంగా ఎదుగుతూ ఆంధ్ర షుగర్స్ లిమిటెడ్ అని చెప్పేసి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ స్థాపించినటువంటి గొప్ప పారిశ్రామికవేత్త. ఈయన ముళ్ళపూడి తమ్మరాజు వెంకటరమణమ్మ యొక్క ఏకైక పుత్రుడు. రెండు సార్లు ఏపీ ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున ఈయన ఎన్నో ఎడ్యుకేషనల్ ట్రస్టులు, మెడికల్ ట్రస్టులు స్థాపించి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ని కూడా.